Prime nine news ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి Prime nine director Konda Narendra, Prime nine C E O Paidikondala Venkateswararao, cine నటులు Prithvi, M L A Arani Srinivasulu, Chandragiri M L A Nani, I A S అధికారి సత్యనారాయణ, జనసేన జిల్లా అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ హాజరు కానున్నారు. రైట్, తిరుపతిలో ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి పుష్ప అందిస్తారు. పుష్ప, చెప్పండి.
Hi Yamini, this is Pushpa. Prime News ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న ఎక్సలెన్సీ అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం మరి కాసేపట్లో జరగబోతోంది. ఎస్వి యూనివర్సిటీలో సెనేట్ హాల్లో జరిగే ఈ కార్యక్రమానికి ప్రైమ్ నైన్ డైరెక్టర్ కొండా నరేంద్ర గారు, సినీ నటులు పృథ్వీ గారు, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు, చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు, ఐఏఎస్ అధికారి సత్యనారాయణ గారు, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు, prime nine CEO PV Rao గారు హాజరు కానున్నారు. మరి మా యాంకర్ యామిని గారు కంటిన్యూ చేస్తారు.
Right, thank you.
Prime nine news ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి Prime nine director Konda Narendra, Prime nine C E O Paidikondala Venkateswararao, cine నటులు Prithvi, M L A Arani Srinivasulu, Chandragiri M L A Nani, I A S అధికారి సత్యనారాయణ, జనసేన జిల్లా అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ హాజరు కానున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి పుష్ప అందిస్తారు. పుష్ప, చెప్పండి.
హాయ్ హాయ్ యామిని. మరి మన ప్రైమ్ నైన్ న్యూస్ మన ప్రైమ్ నైన్ న్యూస్ ఎక్సలెన్స్ అవార్డ్స్కి సంబంధించినటువంటి ఆర్గనైజర్ అయినటువంటి డాక్టర్ సి రమణయ్య గారు మనతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారు. వారితో మాట్లాడదాం. హాయ్ సార్, ప్లీజ్ మరి మన ప్రైమ్ నైన్ ఎక్సలెన్సీ అవార్డ్స్ గురించి కొంచెం విశ్లేషించండి ప్లీజ్.
వివిధ రంగాలలో స్వచ్ఛంద సేవా సంస్థలు, సామాజిక సేవ కార్యక్రమాలు చేసిన వాళ్ళు, అదేవిధంగా విద్యా వైద్యంలో ఎన్నో రకాలైనటువంటి సేవలు అందించిన వాళ్ళందరికీ కూడా ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్లో అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం చేసిన రైతులతో కూడా ఈరోజు సమావేశము నిర్వహించినాము. హస్తకళల్లో కూడా వివిధ రంగాలలో ఉన్నవాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఈ అవార్డులు మేము నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనతో పాటు ఇక్కడ ప్రకృతి వ్యవసాయం గురించి రైతులు కూడా వస్తున్నారు. వాళ్ళతో కూడా రెండు నిమిషాలు మాట్లాడడం జరుగుతుంది.
అలాగే మన ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడడానికి మన కొంతమంది గెస్ట్లు కూడా విచ్చేశారు prime nine prime nine awards excellence అవార్డ్స్కి. మరి వారితో కొంచెంసేపు మాట్లాడదాం ప్లీజ్ అండి. మీ పేరు చెప్పండి సార్.
నా పేరు అయ్యప్ప నాయుడు, తిరుపతి రూరల్, తిరుపతి జిల్లా, తిరుపతి మా తిరు మండలము. నేను ఈరోజు ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ వారు ఈరోజు రైతులను గుర్తించి అందులో ఈరోజు ప్రకృతి వ్యవసాయం, ఈరోజు రసాయనాలు వేసి వేసి ఈరోజు భూమి పూర్తిగా బ- ప్ర- ప్రతి పంట భూమిలో నుంచి ప్రతి పంట విషరహితమయ్యి మన ఆహారంలోకి రావడం, అది మనం తినడం, దాని ద్వారా వివిధ వివిధ రకాలుగా మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్న స- సందర్భంగా ప్రకృతి వ్యవసాయం మీద ఈరోజు ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ వారు ఈరోజు రైతుల్ని గుర్తించి ఈరోజు అవార్డ్స్కి ఆహ్వానించిన దానికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ తిరుపతి ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క అవార్డ్స్ గ్రహీతలకు అందరికీ అభినందనలు. ఈరోజు మనము నేల అనేది పూర్తిగా విషరహితమయ్యి మనం తినే ఆహారం మొత్తం కలుషితమయ్యి మనిషి ఒక మనిషి మీద పడుతున్నది ఆ ప్రభావం. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతి హాస్పిటల్లో ఎక్కడో ఒకటి సిటీలో ఒకటి ఉండేది ఫేమస్గా. ఈరోజు ప్రతి సందుకు ఒక హాస్పిటల్ వచ్చింది. ఎందుకే మనం తినే పంచభూతాలు మొత్తం కలుషితం చేసాం. ఈరోజు మనం మనిషి భూమి మీదకి వచ్చి పూర్తిగా మనము ఈ కలుషితం చేసి పూర్తిగా రసాయనాలతో ప్లస్ వివిధ అంశాల మీద ఆధారపడి ఉంది ఈ వ్యవసాయం అనేది. అందులో భాగంగా రసాయనాలు విచ్చలవిడిగా వాడడం, అందులో కలుపు మందులు వాడడం, పైన హెర్బసై హెర్బసైడ్స్ అండ్ పెస్టిసైడ్స్ ఇవన్నీ వాడడం వల్ల ఈరోజు భూమి కలుషితమయ్యి ఈరోజు నేచర్ అగ్రికల్చర్ ప్రపంచం చూపు ఈరోజు ప్రకృతి వైపు చూస్తున్నది. ఎందుకంటే ఈరోజు రసాయనాల వల్ల ఎలాగా మనిషి యొక్క లైఫ్ స్టైల్ పడిపోతున్నది, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచ సబ్జెక్టే ప్రకృతి వ్యవసాయం. ఈరోజు మన ఇక్కడిది మన ఊరిది కాదు, మన దేశంది కాదు సమస్య. ఎందుకంటే ఈ ప్రభావము మనిషి మీ మనిషి మీద పడుతుంది, సమాజం మీద పడుతుంది. మనిషి యొక్క లైఫ్ స్టైల్ ఈరోజు చూస్తున్నాం. వంద సంవత్సరాలు బతుకుతున్నటువంటి మనిషి ఈరోజు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలకి పూర్తిగా జబ్బులు పడడం ఇవన్నీ చూస్తున్నాం. ఇది ఇది దీని తరుణంలో మనము ఈరోజు ఈ ప్రైమ్ నైన్ ఛానల్ వారు గుర్తించి ప్రకృతి వ్యవసాయ రైతులను కూడా ఈరోజు రైతులను కూడా వేదికగా తీసుకుని వచ్చే తెచ్చిన దానికి అభినందన తెలుపుతున్నాము. Thank you madam.
Thank you so much sir. మరి ప్రైమ్ నైన్ ఎక్సలెన్సీ అవార్డ్స్కి మరి ఇచ్చేసేందుకు స్పెషల్గా మన రైతులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ మేడం కూడా వచ్చినారు. Hi madam, your good name?
Sridevi.
చెప్పండి మేడం. మరి
ప్రైమ్ నైన్ న్యూస్ వాళ్ళు మాకు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులను ప్రోత్సహిస్తూ మాకు ఇటువంటి అవార్డ్స్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మనం ప్రకృతిలో ఉన్నటువంటి జీవాలని బాగా కాపాడవచ్చు. మొదట మన భావితరాల వాళ్ళకి మనము ఆహారము, ఆరోగ్యము అలాంటివన్నీ ఇవ్వాలంటే మనం ప్రకృతి వ్యవసాయం అనేది ఖచ్చితంగా చేయాలి. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తూ మిడితోటల పెంపకము ఇవన్నీ కూడా మేము విజయ్ కుమార్ సార్, గౌరవనీయులైన విజయ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో మేము శిక్షణ తీసుకున్నాము. అలాగే ఆరో మేము పాలేక ట్రైనింగ్లకు కూడా హాజరయ్యాము. గ్రామ గ్రామంలోనూ మేము ప్రకృతి వ్యవసాయము చేస్తున్నాము. అలాగే ఇప్పుడు మేము మా గ్రామంలో చేస్తూ పక్క రైతులకు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా వాళ్ళకి శిక్షణలు అనేది కూడా మేము ఇస్తున్నాము. మేము చేస్తూ రైతులకు కూడా అవగాహన కల్పిస్తున్నాము. అలాగే మా గౌరవనీయులైన విజయ్ కుమార్ సార్ గారికి, అలాగే ప్రకృతి వ్యవసాయంలో మేము చేస్తున్నటువంటి సిబ్బంది అందరూ మాకు రైతులు కూడా చాలా వరకు సహకరిస్తున్నారు. మేము కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. అలాగే ఇక్కడ డిపిఎం షణ్ముఖం సార్ గారు కూడా మాకు ప్రతి ఒక్క దాంట్లోనూ అవకాశం ఇస్తున్నారు. ముందు చూపించి మాకు రసాయనం లేనటువంటి ప్రకృతి వ్యవసాయాన్ని మాకు ఇస్తున్నారు. అలాగే ప్రైమ్ నైన్ న్యూస్ వాళ్ళు మాకు ఇటువంటి అవార్డ్స్ ఇచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. గుర్తించినందుకు ఇంకా సంతోషంగా ఉంది.
Thank you madam. అలాగే పెద్దవారు ఇక్కడ విచ్చేసారు, మరి ఆయన కూడా ఒక మాట అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే. నా పేరు కొమ్మినేని దామోదరం నాయుడు, చంద్రగిరి మండలం కల్రోడ్డుపల్లి. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామి పాద పద్మాల ముందర ఎస్వి యూనివర్సిటీలో రైతులను పిలిపించి ఒక ప్రైమరీ ఛానల్ వాళ్ళు ఒక అవార్డు ఇస్తున్నారంటే నిజంగా మేము ప్రపంచ దేశాలు గర్వించదగ్గ ప్రకృతి వ్యవసాయాన్ని మేము చేసిన దానివల్ల ఈరోజు మమ్మల్ని గుర్తించి ఈరోజు ఈ అవకాశం మాకు కల్పించారు. ప్రకృతి వ్యవసాయం అంటే ఫస్ట్ భూమిని మనం కాపాడుకోవాలా, భూమి మనల్ని కాపాడుతుంది. ఆరోగ్యకరమైన భోజనాలు ఇచ్చి మనకు బాగా హ్యాపీగా ఉంటామనే ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని మనం చేయాల్సిందేరంటే ఆరో తరగతి పిల్లల నుంచి ఒక కాన్సెప్ట్, పిల్లలు అక్కడి నుంచి కానీ ఒక సబ్జెక్ట్ తీసుకొని వచ్చి వాళ్ళకి అవగాహన కల్పిస్తే ప్రపంచ దేశాల్లో భారతదేశం ముందుకు వచ్చేదానికి అవకాశం ఉంటుందని ఈ నా ఇది ప్రపంచ దేశాల్లో గర్వించదగ్గుతాయి భారతదేశాన్ని. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేయకపోతే మనకు ఫుడ్ లేదు, మన అసలు జీవనమే నాశనం అయిపోతూ ఉంది. కాబట్టి రసాయనాలు లేకుండా రసాయన రహిత ప్రకృతి వ్యవసాయం చేసి మా ప్రకృతి, నేను రెండు వేల పదిహేడు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉండే దానివల్ల మా శ్రీదేవి మేడం, సునీత, మన డిపిఎం సార్లు, షణ్ముఖం సారు వీళ్ళంతా మా పొలానికి వచ్చి ప్రత్యక్షంగా చూసి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రైమరీ ఛానల్ వాళ్ళకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
చాలా చక్కగా చెప్పారు. ఆయన కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చేసినాయి, ఆయన బాధ అంతా కూడా కళ్ళల్లో కూడా తెలుస్తుంది. చాలా thank you so much sir. Madam నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే, నా పేరు సరస్వతి. ముఖ్యంగా ఏమంటే ఇందాక కూడా అందరు చెప్పినారు న్యాచురల్ ఫార్మింగ్ గురించి. ఇది మనకు దాదాపు రెండు వేల పదహైదు నుండి స్టార్ట్ చేసినాము. ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో రైతు సాధికార సంస్థ మన వైస్ చైర్మన్గా ఈయన ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా విజయ్ కుమార్ సార్ ఉన్నారు. అక్కడ నుండి మనకు అన్ని జిల్లాల్లో కూడా ఇరవై ఆరు జిల్లాలు మనకి ఇప్పుడు డివైడ్ అయినాయి. ఈ అన్ని జిల్లాల్లో కూడా జిల్లా స్థాయి నుండి కూడా ఒక డిపిఎం, అడిషనల్ డిపిఎం, తర్వాత అక్కడ నుండి క్యాడర్స్, విలేజ్ లెవెల్ వరకు, గ్రామ స్థాయి వరకు కూడా ఒక్కరిని ప్రతి ఒక్కరిని రైతుగా వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళను గుర్తించి వాళ్ళను మనం ఇక్కడ క్యాడర్స్గా తీసుకున్నాము, వాళ్ళను ద్వారా చేస్తున్నాము. అక్కడ గ్రామ స్థాయిలో రైతు దగ్గరికి వెళ్ళి న్యాచురల్ ఫార్మింగ్ ఏ విధంగా చేయాలనేది డెమో ద్వారా చూసి వాళ్ళకు ఒక పొలాన్ని పూర్తి స్థాయిలో ఒక పంట వచ్చేంత వరకు వాళ్ళకు డెమో ద్వారా చూపించి నేర్పించడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనకు జీన జీవరాశికి చాలా ఇంపార్టెంట్. అందులో మనకి మన భావితరాలు వచ్చేటటువంటి జనరేషన్కి ఇది చాలా ఇంపార్టెంట్. మనం భూమిని ఖచ్చితంగా కాపాడాలి. ఎందుకంటే ఫ్యాక్టరీలు అన్నీ ఇంప్రూవ్ అవుతున్నాయి కానీ భూమి మాత్రం ఇంప్రూవ్ మనకి తగ్గిపోతుంది. కాబట్టి భూమిలో ఉండేటటువంటి సూక్ష్మజీవులను మనం నశింపజేసే దానివల్ల మనకు ఆహారంలో అనేకమైనటువంటి విష పదార్థాలు కలిసి కలుషితం అయిపోయి మన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. దానికి ముఖ్యంగా మనకు ప్రకృతి వ్యవసాయం ఒక్కటే మార్గము, ఇంతకు మించి వేరే మార్గం లేదు. మన గాలి కానీ, నీరు కానీ, తర్వాత భూమి కానీ ప్రతి ఒక్కటి కూడా కలుషితం అయిపోయి మనం ఈరోజు ఆరోగ్య సమస్యలు బారిన పడి మనం ఎక్కువ శాతము హాస్పిటల్లో లక్షలకి లక్షలు ఖర్చు పెడుతున్నాము. ఇది తగ్గించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబానికి కావలసినటువంటి ఆహార ఉత్పత్తులను వాళ్ళే పండించుకోవాలి. దీంట్లో ముఖ్యంగా మేము ఒక ఇరవై సెంట్లు పొలంలోనే దాదాపు ఇరవై ఐదు రకాల నుండి ముప్పై రకాల వరకు మేము కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇందులో పండించి న్యాచురల్గా రైతులకు డెమోగా వాళ్ళకు చూపించడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఇప్పుడు మిద్దె తోటలు కానీ, గార్డెన్స్, కిచెన్ గార్డెన్స్ కానీ ఇవన్నీ వేసుకొని వాడడం వల్ల వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుందనే ఉద్దేశంతో మేము అవేర్నెస్ కల్పిస్తున్నాము. దీనికి మాకు ప్రధానంగా మాకు స్టేట్ నుండి కూడా అన్ని సహాయ సహకారాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనకు తిరుపతి జిల్లాకు సంబంధించి మనకి ఇక్కడ షణ్ముఖం సార్ గారు అని న్యాచురల్ ఫార్మింగ్లో వర్క్ చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో మేము క్యాడర్స్ అనేది దాదాపు మన జిల్లాలో ఆరు వందల మంది వరకు మేము వర్క్ చేస్తున్నాము. మేము చేసి రైతులకు అవి చూపించిన ద్వారా ఎక్కువ మంది మాకు మోటివేషన్ అయ్యేదానికి అవకాశం ఉంది. చాలా చోట్ల కూడా మార్కెటింగ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళకి మేము ప్రతి సంవత్సరం కూడా మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ మేళాలో కూడా అనేక రకాలైనటువంటి మనకు వెజిటబుల్స్ కానుండి ప్రతి ఒక్కటి ఆయిల్ ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండేట్టుగా చూస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ప్రైమ్ న్యూస్ ఛానల్కి నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Thank you. అలాగే మరి ప్రైమ్ నైన్ ఎక్సలెన్సీ అవార్డ్స్ కార్యక్రమానికి మరి ఎంతో మంది అనాథలని చేరదీసి మరి తన వంతు కృషి చేస్తున్నటువంటి మన తస్లీమా గారు కూడా ఇక్కడికి విచ్చేశారు. మరి వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ ప్రైమ్ నైన్ న్యూస్ చాలా చక్కగా సమాజంలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ యొక్క సేవని ఇంకా ఎంకరేజ్ చెయ్యాలి అనేటటువంటి ఒక సేవాభావంతో, సామాజిక బాధ్యతతో ఇవాళ చాలా మందిని గుర్తించి వాళ్ళ సేవలని ముందుకు తీసుకొని వచ్చి ఈ ప్రైమ్ నైన్ అవార్డ్స్ని ఇస్తున్నందుకు మా అందరి తరఫున మనస్ఫూర్తిగా ప్రైమ్ నైన్కి అభినందనలు తెలియజేసుకుంటూ, మేము మమ్మల్ని కూడా ఇవాళ ఇవా ఈ ఈ వేదికలో షేర్ చేసుకునేటటువంటి అవకాశాన్ని ఇచ్చారు. కాబట్టి ఫస్ట్ నేను పరిచయం చేసుకుంటాను, నేను ఎవరు, మేము ఏం చేస్తున్నాము, ఎందుకు ఈ అవార్డు ఇవాళ మాకు ఇస్తున్నారు అనే దాని గురించి క్లుప్తంగా చెప్తాను. నా పేరు డాక్టర్ తస్లీం. బేసికలీ నేను సైకాలజిస్టు, యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్టు. ఇదే ఎస్వి యూనివర్సిటీలో నేను పీజీ చేశాను, పిహెచ్డి చేశాను, గోల్డ్ మెడల్ తీసుకున్నాను.
సో నాకు చాలా ఒక గర్వం, చాలా ఒక ఆనందం ఏమంటే ఇదే క్యాంపస్లో చదువుకొని ఇదే సెనెట్ హాల్లో, ఇదే ఆడిటోరియంలో ఎన్నో అవార్డ్స్ని తీసుకోవడం జరిగింది. కేవలం సేవ చేస్తున్నందుకు గాను ఈ గుర్తింపు, ఈ అవార్డ్స్ వస్తున్నాయని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. సమాజంలో మనం అందరం చదువుకుంటాము, మనమందరం మన యొక్క బాధ్యతగా ఉద్యోగాలు చేస్తూ ఉంటాము, మన లైఫ్ చూస్తూ ఉంటాం. కానీ సమాజం గురించి నిస్వార్థంగా చేసేటటువంటి అవకాశం ఆ దేవదేవుడు మాకిచ్చినందుకు అది అదృష్టంగా భావిస్తూ ఉంటాను. సేవ చేస్తున్నాం కాబట్టే ఈ అవార్డ్స్ అన్నీ వస్తున్నాయి. కాబట్టి ఆ సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించినందుకు మేము ఆ అభయక్షేత్రం అనేటటువంటి ఒక సంస్థను స్టార్ట్ చేసి ఒక ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేసినటువంటి సంస్థ ఇవాళ కొన్ని వందల మందికి ఆలయమైంది. అభయక్షేత్రంగా రూపకరణం చేసి చాలా చక్కని సేవా కార్యక్రమాలు చేస్తున్నాము అంటే ఆ దేవదేవుని సంకల్పం, ఆ ఆలోచన మమ్మల్ని ఇవాళ ఈ స్టేజ్కి తీసుకురాగలిగింది. కాబట్టి సేవ చేసే భాగ్యం వల్ల ఇవాళ మాకు ప్రైమ్ నైన్ న్యూస్ వాళ్ళు ఈ అవార్డుని ఇస్తున్నందుకు మా బాధ్యత మరింతగా రెట్టింపై మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, ప్రైమ్ నైన్ కూడా మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా అందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రైమ్ అంటే P stands for public, R stands for role model, M stands for morals, I stands for intelligent and లాస్ట్లో ఈ స్టాండ్స్ ఫర్ ఎథిక్స్. ఇవన్నీ కలిగిందే ప్రైమ్ నైన్ అనుకుంటూ నేను ఇంకా సమాజంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని మరింత ముందుగా తీసుకెళ్లి గుర్తించి వాళ్ళని అభినందించి మరిన్ని సేవా కార్యక్రమాలు చెయ్యాలని, చేస్తారని ఇవాళ ఈ వేదికలో మమ్మల్ని కూడా పాలు పంచుకునేటటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు మా అందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, అభయక్షేత్రం అంటే చాలామందికి తెలిసుండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. అక్కడంతా కూడా ఫిజికలీ, మెంటలీ, మానసికంగా సమాజంలో వెలివేయబడేసినటువంటి వాళ్ళు అక్కడ ఉంటారు. అంటే సొంత తల్లిదండ్రులే ఆ పిల్లల్ని భారం అనుకొని వాళ్ళని రకరకాల పబ్లిక్ ప్లేసెస్లో వదిలేస్తూ ఉంటారు. బస్ స్టాండు, రైల్వే స్టేషను, గుళ్ళ దగ్గర, గోపురాల దగ్గర, రకరకాల చోట్ల. అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు కనబడితే మేమున్నామని గుర్తించుకొని అభయక్షేత్రానికి తీసుకొని రాగలిగితే లేదా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము వాళ్ళకి సేవ చేయడానికి ఇరవై నాలుగు గంటలు సిద్ధంగా ఉంటాము. ఇలా మానసిక శారీరక వైకల్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఓల్డేజ్ వాళ్ళు కానీ, అన్ని రకాల వాళ్ళు మా దగ్గర ఉంటారు. వయసుతో సంబంధం లేదు, అలాగే శారీరక మానసిక వైకల్యాలతో ఇబ్బంది లేదు. ఏ వయసు వాళ్ళైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ భాష వాళ్ళైనా, వాళ్ళకెవరూ లేదు అంటే మాకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించండి. ఇవాళ ఈ వేదికని పరిచయం చేసినటువంటి స్టాన్లీ సార్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, స్టాన్లీ సారు మా సర్వీసెస్ గురించి చాలా చక్కగా చాలా మందికి స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఇవాళ సార్ ద్వారా ఇవాళ ఈ అవకాశం మాకు వచ్చినందుకు మరొక్కసారి సార్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరు కూడా వీలైతే అవకాశం ఉంటే ఒకసారి రేణిగుంటలో ఉన్నటువంటి అభయక్షేత్రాన్ని విజిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవార్డుతో మరింత బాధ్యత మాకు అందిస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఒక అదృష్టంగా భావిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. Thank you.
Yeah, thank you so much madam. అలాగే మా సార్ ఇచ్చేసారు. Welcome sir. Sir, you good name sir?
Mahesh అండి. మహేష్.
Mahesh గారు ప్లీజ్.
సో నేను పుత్తూరు నుంచి వచ్చానండి. సో నేను యాక్చువల్గా వృత్తిరీత్యా అసిస్టెంట్ ప్రొఫెసర్. నేను పర్సనాలిటీ డెవలప్మెంట్, మోటివేషన్ క్లాసెస్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు సమాజంలో ఎంత కాంపిటీషన్ ఉన్నా కానీ పిల్లలు ఆ యొక్క ప్రెషర్ని తట్టుకోలేని పరిస్థితిలో మనం చూస్తుంటాం. చాలామంది పిల్లలు సూసైడ్స్ చేసుకోవడం కానీ, లేకపోతే ప్రెషర్ని తట్టుకోలేక ఇంట్లో నుంచి పారిపోవడం కానీ అలాంటివన్నీ ఉంటుంది. అంటే ఒక పక్క ప్యారలల్గా మనం సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతున్నా, తల్లిదండ్రులు బాగా చదువుకున్నా, సో చివరికి వాళ్ళు ఏంటంటే సరిగ్గా పిల్లల్ని హ్యాండిల్ చేయడంలో చాలా ఫెయిల్యూర్ అవుతున్నారని ఒక కాన్సెప్ట్ ఉంది ఇప్పుడు చెప్పాలంటే. దీని ఇంతకుముందు తల్లిదండ్రులు పిల్లల్ని చాలా చక్కగా పెంచేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే పేరెంటింగ్ అనేది ఒక కళలా తయారైపోయింది. సో అలా ఎందుకు అంటే ఇప్పుడు ఖచ్చితంగా చెడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంది ఈరోజు సొసైటీలో. మనం పిల్లల్ని కాపాడుకోవాలంటే చాలా కష్టం ఈరోజు. చేతిలో మనం ఫోన్ ఇచ్చేసాం, కంట్రోల్ చేయమని చెప్తే కంట్రోల్ చేయలేం. చేతిలో వాడికి ఫోన్లు అన్నీ దొరుకుతుంది. ఫోనే వాడి చేతికి వెళ్ళినప్పుడు ప్రపంచంలో అన్ని మంచి చెడు అన్నీ ఉన్నాయి. బట్ ఆ పిల్లోడికి ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించే శక్తి ఆ పిల్లోడికి ఉండదు. కాబట్టి ఈరోజు మనం చూసినట్టయితే ఎక్కువ కార్పొరేట్స్ సంబంధించిన విద్యార్థులు చాలామంది వాళ్ళు ఈరోజు ఎందుకు సూసైడ్స్కి వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళకి మానసిక వ్యక్తిగత వ్యక్తిత్వ వికాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఏదైనా పని చేయలేనప్పుడు నెగిటివ్ చాలా ఎక్కువ ఉంటుంది, పక్కన వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ నేను దృష్టిలో పెట్టుకొని గత పదహైదు సంవత్సరాలుగా పర్సనాలిటీ డెవలప్మెంట్, మోటివేషన్ లాంటి క్లాసెస్ కొన్ని వేల మంది విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఎస్వి యూనివర్సిటీలో కూడా నేను కొన్ని క్లాసెస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీలో సెనెట్ హాల్లో ఓ అద్భుతం జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఇప్పటికే మన ఇక్కడ చాలామందిని మీరు మాట్లాడించే ప్రయత్నం చేశారు. సో వాళ్ళు ఎక్కడో ఒక మూలల్లో వాళ్ళ సేవలు చేస్తూ వాళ్ళ యొక్క టాలెంట్ని, వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ని ఇప్పుడు వ్యవసాయ కేంద్ర ఇప్పుడు ఇంతకుముందు చూసాం, నేచురల్ ఫార్మింగ్ చూసాం. బట్ నేచురల్ ఫార్మింగ్ అనేది చేసి అందరూ తెలుసు, అందరూ వ్యవసాయం వ్యవసాయాన్ని మాట్లాడుతూ ఉంటాం. బట్ ఈరోజు నేచురల్ ఫార్మింగ్ సంబంధించిన వాళ్ళు మాట్లాడారు. ఇంతకుముందు తస్లిమా లాంటి మేడం గారు లాంటి వాళ్ళు ఎన్నో సర్వీసెస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఒక ఇంపార్ట్ సొసైటీతో సంబంధం లేని రోజుల్లో సొసైటీ సొసైటీతో ఉండాలా, ఇక్కడ చాలా అవసరం నాది ఉంది అని చెప్పి చాలా కొంతమందే ఉంటారు. సో అలాంటి వాళ్ళందరినీ ఒక కామన్ ప్లాట్ఫామ్ నాకు తీసుకురావడానికి ప్రయత్నం ఆర్గనైజర్స్కి. సో ఆ ప్లాట్ఫామ్ అయితే ఓకే, బట్ వాళ్ళు చేసిన పని కొన్ని లక్షల మందికి తెలియాలి అంటే ఒక మార్గం కావాలి. అలాంటప్పుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎటువంటి కల్మషం లేకుండా అన్బయాస్డ్గాను, లేకపోతే ప్రజలు ఎక్కడైతే ఉంటారో అక్కడ మేము ఉంటాం, సమస్య ఎక్కడైతే ఉంటుందో మేము అక్కడ ఉంటాం, మీరు దగ్గర విషయం ఉందా చెప్పండి, అది మేము ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం అని చెప్పుకున్న అతి తక్కువ ఛానల్లో నంబర్ వన్ ఛానల్ ఏంటి ప్రైమ్ నైన్ ఛానల్ ఈరోజు ఈ మధ్య కాలంలో చాలా ర్యాపిడ్గా ఆంధ్ర రాష్ట్రంలో రీచ్ అయిన ఛానల్ ఏదైనా ఉందంటే ఆ ప్రైమ్ నైన్ ఛానలే ఈరోజు ఇక్కడికి రావడం చాలామంది యొక్క వాళ్ళ యొక్క టాలెంట్నో లేకపోతే వాళ్ళు చేసే కృషినో తెలియజేస్తున్నప్పుడు కాబట్టి ముందుగా ప్రైమ్ నైన్ యజమాన్యానికి అలాగే సీఈఓ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆర్గనైజర్స్ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి ఎస్ యూనివర్సిటీ డాక్టర్ రమణ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మరింత కార్యక్రమాలు ప్రైమ్ నైన్ ద్వారా జరగాల. దేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ ప్రజలు సేవ చేయాలనుకున్న వాళ్ళని మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్లో తీసుకొచ్చి వాళ్ళని మీరు మాట్లాడించి వాళ్ళు ఏం చేస్తారో చెప్పగలిగితే వాళ్ళు ఇంకంత మరింత ఉత్సాహంగా పనిచేస్తారు. నిజానికి ఒక కళాకారులకు కానీ ఒక సేవ చేసే వాళ్ళకి కానీ వాళ్ళు గుర్తించేది ఏంట్రా అంటే వాళ్ళు చేసిన పనిని గుర్తించడమే వాళ్ళు కోరుకుంటారు తప్ప వాళ్ళకి అవార్డులు రివార్డ్స్ కంటే కూడా నా పనిని మీరు గుర్తించండి చాలు అనేదే చేస్తారు. కాబట్టి ఆ పని ఈరోజు ప్రైమ్ నైన్ హండ్రెడ్ పర్సెంట్ చేసిందని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రైమ్ నైన్ యజమాన్యానికి, ఈ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా తిరుపతికి సంబంధించిన ప్రైమ్ నైన్ లీడర్స్ నాయకులు, I mean staff అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much అండి.
Thank you thank you so much sir. అలాగే వివిధ రంగాల్లో ప్రాముఖ్యత కలిగిన అనేక మంది ప్రేక్షకులందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. ముఖ్యంగా పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. మరికొద్దిసేపట్లో ఎస్వి యూనివర్సిటీలో సెనేట్ హాల్లో జరగబోతుంది మన ప్రైమ్ నైన్ ఎక్సలెంట్ అవార్డ్స్. మరి ఈ అవార్డ్స్కి విచ్చేసిన మరి అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓవర్ టు స్టూడియో.